ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని పొట్లపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గుత్తికొండ రామయోగితాత ఆరాధన ఉత్సవాలు ఆదివారం వైభవంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, భోజన వసతిని ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. భక్తుల సౌకర్యార్థం రాత్రికి విద్యుత్ ప్రభలు నిర్మించి సాంస్కృతిక కార్యక్రమాలను భక్తులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను తిలకించడంతో పాటు సంతానం లేని మహిళలు స్వామివారి ముందు ఉపవాస దీక్ష చేపట్టి తడిబట్టలతో వరపడితే సంతానం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. అలా కలిగిన సంతానానికి యోగితాత పేరు కలిసొచ్చేలా నామకరణం చేయటం ఆనవాయితీగా మారుతుంది.
ఆడబెట్టి ఆడబెట్టి కర్రలు ఉన్నాయి, ఆడనే మనము.
అది ఏ స్వామి ఇది?
కరెంటు పోయింది కదా. నమస్కారం చేసుకోండి అయ్యా. కదలాలండి, కదలాలి. కానుకలు మొక్కుబడులు ఉండి వేసుకోవాలి. కానుకలు మొక్కుబడులు ఉండి వేసుకోవాలండి. కానుకలు.
సంతోషాన్ని నేను చుట్టూరు చేస్తున్నావు. ఈ ఆయనది కోరిరెడ్డి బాబా, ఆయనది చూడమా నేనా? వీళ్ళంతా పొంగల్లే.
ఆ.
అయిపోయిందండి.